అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో Part-4 విందాం. ఆంటీ, సుశీల గారంటే మీరేనా అని అడగడంతో తల తిప్పి అవును అన్నట్టు తల ఊపి ఆ అమ్మాయిని చూశారు సుశీల గారు. దేవలోకంలో ఉండే దేవకన్య దారి తప్పి భూలోకంలోకి వచ్చిందేమో అనుకునేలా అంత అందంగా ఉందా అమ్మాయి. ఆ అమ్మాయి నవ్వి, హో మీరేనా అని ఆవిడ దగ్గరికి వెళ్ళి, ఆంటీ మీకు ధర్మారావు గారు తెలుసు కదా, కంసాల పని చేస్తారు. ఆయన వంశం వారే మీ పూర్వీకుల కాలం నుండి ఈ తాళిబొట్టు చేస్తారంటగా. ఆయనకు కొంచెం ఒంట్లో బాగోలేదు, రాలేని పరిస్థితిలో ఉన్నారు. నేను ఆయన ఇంటిపైన రెంట్కుంటున్నాను. ఆ తాతయ్య గారు నాకు చాలా క్లోజ్. ఇదిగో ఆయన మీ చేతికి తాళిబొట్టు ఇచ్చిరమ్మన్నారు, అందుకే వచ్చాను నేను. నాకు చాలా భయమేసిందా ఆంటీ, ఎక్కడ ముహూర్త సమయం అయిపోతుందో అని. Thank God ఇంకా టైం అవ్వలేదు. సర్లే ఆంటీ, ఇదిగో తీసుకోండి అని తాళిని సుశీల గారి చేతిలోకి అందించి వెళ్ళిపోబోతుంటే సుశీల గారు సంతోషంగా స్వామీజీ గారి వైపు తిరిగారు. ఆయన అవునన్నట్టుగా కళ్ళార్పడంతో వెళ్ళిపోతున్న అమ్మాయిని ఆపి డోర్ గడియపెట్టి ఆ అమ్మాయి దగ్గరికి వచ్చి, చూడమ్మా, నేను ఏం అడిగినా కూడా ఎందుకు ఏమిటని అడగకుండా సమాధానం చెప్పు. నీ పేరేంటి, మీ ఫ్యామిలీ ఏం చేస్తుంటారు, మీరెక్కడుంటారు అని ఆగకుండా ప్రశ్నలు అడుగుతుంటే నన్నెందుకు ఇప్పుడు ఇవన్నీ అడుగుతున్నారు అందా అమ్మాయి అయోమయంగా. అందుకు సుశీల గారు, చూడు తల్లి, నేను డైరెక్ట్గా అడిగేస్తున్నాను, నువ్వు నా చిన్న కొడుకుని పెళ్లి చేసుకుంటావా? ఆ మాటకు ఆ అమ్మాయి షాక్తో ఆవిడ వైపు అలానే చూస్తూ, ఏంటా ఆంటీ మీరు అడిగేది? మీకు నా గురించి ఏం తెలియకుండానే, నాకు మీ గురించి ఏం తెలియకుండానే డైరెక్ట్గా పెళ్లి చేసుకుంటామని అడిగేస్తున్నారేంటా ఆంటీ? ఆ మాటలకి సుశీల గారు, ఇప్పుడు ఒకరి గురించి ఒకరు తెలుసుకుని విచారించుకునేంత టైం లేదు తల్లి, చెప్పు పెళ్లి చేసుకుంటావా మా అబ్బాయిని? దానికి ఆ అమ్మాయి, నా పెళ్లి విషయం ఎప్పుడో మా పేరెంట్స్ చేతుల్లో పెట్టేశాను ఆంటీ, ఇక వాళ్ళు ఎవరిని చేసుకోమంటే నేను వాళ్ళనే చేసుకుంటాను. కావాలంటే మా వాళ్లతో మాట్లాడండి, అంతా వాళ్ళిష్టమే. ఇప్పుడు ఆల్రెడీ అక్కడ మీ పెద్దబ్బాయి పెళ్లి జరుగుతున్నట్టుంది కదా, అది అయిన తర్వాత అప్పుడు మాట్లాడుకుందాం. మీకు నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను ఆంటీ, తీసుకోండి అని చెప్పబోతుంటే సుశీల గారు, అయ్యో మా చిన్నబ్బాయి అంటే నీకు అలా అర్థమైందా తల్లి? నిన్ను నేను పెళ్లి చేసుకోమని అడుగుతోంది ఇప్పుడు పెళ్లి జరుగుతున్న అబ్బాయినే, అది కూడా ఇప్పుడే ఈ ముహూర్తానికే అని చెప్పడంతో ఆ అమ్మాయి షాక్తో, మీరేమంటున్నారా ఆంటీ? ఆ పెళ్లి కొడుకు నేను పెళ్లి చేసుకోవడం ఏంటి? అసలు పెళ్లి కూతురు ఎక్కడుంది అని అడిగింది అయోమయంగా. అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాక. దాంతో స్వామీజీ గారు, నీకంత వివరంగా నేను చెప్తాను తల్లి అని హర్షకున్న గండం గురించి, ఇంకా చరిత పెళ్లి నుంచి వెళ్ళిపోవడం, ఆ అమ్మాయి విషయంలో ఈయన ఎలా పొరబడ్డారో అదంతా వివరంగా చెప్పారు తనకి. అదంతా విన్న అమ్మాయి, మీరే అంటున్నారు కదా స్వామీజీ, ఆ కమలం గుర్తుగల అమ్మాయి కాకుండా దీర్ఘ సుమంగళి యోగం ఉన్న ఏ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేసినా కూడా అతడు బ్రతకడని, మరి నన్నెలా చేసుకోమని అడుగుతున్నారు?
మీ స్వార్థం కోసం ఇప్పుడు నాకు అతనితో పెళ్లి చేసి నా జీవితం నాశనం చేయాలనుకుంటున్నారా? అయినా నేను ఇలాంటివి అస్సలు నమ్మను. ఆ మాటలకు సుశీల గారు, లేదు తల్లి, నువ్వు తప్పుగా అనుకుంటున్నావు. ఆ గుర్తుగల అమ్మాయి ఎవరో కాదు, నువ్వే. అందుకే నిన్నిచ్చి పెళ్లి చేసి నా కన్నయ్య ప్రాణాలను నేను కాపాడుకోవాలనుకుంటున్నాను. ఇప్పుడు నువ్వు మాత్రమే వాడి ప్రాణాలు కాపాడగలవు. దయచేసి కాదనుకు తల్లి అని అమ్మాయి చేతులు పట్టుకుని ఏడుస్తూ అడుగుతున్నారు ఆవిడ. దానికి ఆ అమ్మాయి ఆశ్చర్యంగా, ఏమంటున్నారా ఆంటీ, నా చేతిలో ఆ గుర్తుండడం ఏంటి? నాకెప్పుడు నా చేతిలో గుర్తున్నట్టు కనపడనే లేదు. కనపడలేదని నువ్వే అంటున్నావుగా తల్లి, నీకే కనపడిన గుర్తు నేను నీ చేతిలో చూపిస్తే అప్పుడు మేము చెప్పేదంతా నిజమని నమ్మి ఆ అబ్బాయిని పెళ్లి చేసుకుంటావా అని అడిగారు స్వామీజీ. దానికి ఆ అమ్మాయి, ముందా గుర్తున చేతిలో చూపించండి అనడంతో స్వామీజీ అక్కడే ఉన్న పెన్ తీసుకుని ఆమె అరచేతిలో ఉన్న కమలం గుర్తు రేఖను కలిపి చూపించారు. అది చూసిన అమ్మాయి కళ్ళు పెద్దవి చేసి ఆశ్చర్యంతో నోరు కూడా తెరిచి చూస్తోంది. ఎందుకంటే ఇప్పటి వరకు తనకే తన చేతిలో అలాంటి గుర్తుందని తెలియదు. అలాంటిది ఆయన చూపించడంతో అసలు ఇది నిజమా కాదో కూడా తెలియడం లేదు తనకి. వెంటనే సుశీల గారు, చూసావు కదా తల్లి, ఇప్పటికైనా నమ్ము, మా అబ్బాయిని పెళ్లి చేసుకుని వాడికి ఆయుష్ని ప్రసాదించమ్మా అని అమ్మాయిని వేడుకుంటున్నారు ఆవిడ. ఇదంతా చూసిన అమ్మాయి తనకు ఆ విషయం నమ్మాలనిపిస్తున్నా కూడా ఇప్పుడు తన పెళ్లి ఒప్పుకుంటే ఎక్కడ తన పేరెంట్స్ లేకుండా వాళ్ళ అనుమతి లేకుండా తను పెళ్లి చేసుకోవాల్సి వస్తుందో అనని, నో, నేను ఇదంతా నమ్మను, ఇదంతా ట్రాష్, ఇప్పటికి కూడా ఇలాంటి మూఢనమ్మకాలు నమ్ముతున్నారా? నేను మాత్రం నమ్మను, నన్ను వదిలేయండి, నేను వెళ్తున్నాను అంటూ అమ్మాయి వెళ్ళిపోబోతుంటే సుశీల గారు ఏడుస్తూ, అంత పని చేయకమ్మా, దయచేసి నాకు పుత్రభిక్ష పెట్టు, కావాలంటే నీ కాళ్ళు పట్టుకుంటాను అని ప్రాధేయపడుతూ ఆ అమ్మాయి కాళ్ళు పట్టుకోవడాన్ని చూశారు ఆవిడ. దానికి ఆ అమ్మాయి కూడా ఏడుస్తూ, ఆంటీ ప్లీజ్, మీరు నా కాళ్ళ మీద పడ్డమేంటి అని ఆమెకు దూరం జరిగి, మా పేరెంట్స్కి ఎప్పుడో మాట ఇచ్చేసాను ఆంటీ, నేను వాళ్ళ సమక్షంలోనే వాళ్ళకి నచ్చిన అబ్బాయిని నేను పెళ్లి చేసుకుంటానని. కానీ మీరు ఇలా ఉన్న పళంగా చేసుకోమంటుంటే ఎక్కడ వాళ్ళకు నేను దూరం అవ్వాల్సి వస్తోందని భయంగా ఉందా ఆంటీ. మా ఫ్యామిలీలో ఇదివరకే ఒక సంఘటన జరిగింది. మా పెద్దమ్మ కూతురు పెళ్లి రేపనగా ముందు రోజు తను ప్రేమించిన వాడి కోసం వెళ్ళిపోయింది. దాంతో మగ పెళ్లి వారందరూ వాళ్ళని అనరాని మాటలతో అవమానించారు. ఆ బాధ భరించలేక మా పెదనాన్న హార్ట్అటాక్ వచ్చి చనిపోయారు. ఇదంతా చూసిన ఇరుగు పొరుగు వాళ్ళు మా అమ్మా నాన్నలు కూడా, మీ పిల్లేమో సినిమా యాక్టర్లా ఉంటుంది, ఇప్పుడు ఈ పిల్లే లేచిపోయిందంటే ఇక మీ పిల్ల సంగతి ఆ దేవుడెరుగు అంటూ వాళ్ళ మాటలతో మా పేరెంట్స్లో లేనిపోని భయాలు పెట్టారు. వాళ్ళకి నేనంటే చాలా నమ్మకం. మా పేరెంట్స్ నాకు కావాల్సినంత ఫ్రీడమ్ కూడా ఇచ్చారు. కానీ ఆడపిల్లను కదా, ఎక్కడ వాళ్ళు అన్న మాటలు నిజమవుతాయోనని నా దగ్గర మాట తీసుకున్నారు. ఇప్పుడు చెప్పండి ఆంటీ, నేను వాళ్ళ మాటను కాదని మీ అబ్బాయిని పెళ్లి చేసుకుంటే వాళ్ళు ఈ జన్మలో నా ముఖం చూస్తారా అంటూ ఏడుస్తోంది తను. ఆ మాటలు సుశీల గారు, నాకంతా అర్థమైంది తల్లి, నేను నిన్ను ఎక్కువ బలవంతం పెట్టను, ఇదొక ఆడపిల్ల జీవితం. ఇప్పుడు వాడికి నిన్నిచ్చి పెళ్లి చేస్తే వాడు బ్రతుకుతాడో లేక నీ పసుపు కుంకుమలు చెరిగిపోతాయో మనెవరికీ తెలియదు. నువ్వు వెళ్ళు తల్లి, నేను ఇంకా నిన్ను ఆపను.
ఆ మాటలకు ఆ అమ్మాయి, చాలా thanks aunty, మీ కొడుక్కి ఏమవుతుందో అన్న బాధలో ఉన్నా కూడా ఒక ఆడపిల్ల జీవితం గురించి ఆలోచించారు మీరు. చాలా చాలా thanks aunty. మీరేం భయపడకండి, మీ అబ్బాయికి ఏమవ్వదు, అలాంటివేం జరగవు, మీ ప్రేమే మీ అబ్బాయిని కాపాడుతుందని చెప్పి కళ్ళు తుడుచుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అదంతా చూసిన స్వామీజీ, ఏంటి తల్లి నువ్వు చేసింది, ఆ అమ్మాయిని ఎందుకు పంపించేశావు, వాళ్ళ పేరెంట్స్కి ఫోన్ చేసైనా మాట్లాడాల్సిందిగా అన్నారు ఆయన. దాని సుశీల గారు, లేదు స్వామీజీ, తను చెప్పిన ప్రకారం వాళ్ళ పేరెంట్స్ తన విషయంలో చాలా సెన్సిటివ్గా ఉన్నారు. ఇప్పుడు నేను అడిగినా వాళ్ళు ఒప్పుకోరు. నేను ఆ విషయం అడిగి ఆ అమ్మాయి మీద అనుమానపడేలా చేసే కంటే అడగకపోవడమే మంచిదనిపించింది అంటూ కన్నీళ్ళను తుడుచుకుని కొంచెం విరక్తిగా, ఇక నాకు అన్నయ్యదేముంది స్వామీజీ, వాడు కాసేపట్లో వాడి రాత ప్రకారం ఎలాగూ చనిపోతాడు, దాన్ని మనం ఎవరూ మార్చలేమని నాకు అర్థమైంది. అందుకే వాడి చావును చూసే కన్నా వాడికన్నా ముందు నేనే చనిపోతాను అని అక్కడే కింద పడున్న కత్తి తీసుకుని చనిపోవడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ స్వామీజీ సుశీల గారిని ఆపుతూ, తల్లి నువ్వేం అఘాయిత్యం చేసుకోకు, హర్షబాబుకి ఏమవ్వదు, తన జాతకంలో కళ్యాణ యోగం ఉంది, నువ్వే చూసావుగా, అలాంటి గుర్తున్న అమ్మాయి అసలు ఉంటుందో లేదో అని అనుకున్నాం, కానీ ఆ అమ్మాయే స్వయంగా మన కళ్ళ ముందుకొచ్చింది, అలానే హర్ష పెళ్లి కూడా అమ్మాయితోనే జరుగుతుంది అంటూ ఆమెను ఆపడానికి ప్రయత్నిస్తున్నారు. అదే సమయానికి బయటకు వెళ్ళిపోయిన అమ్మాయి ఎంతసేపటికి ఒక వెహికల్ కూడా రాకపోవడంతో క్యాబ్ బుక్ చేసుకుందామని మొబైల్ కోసం చూసుకుని అది అక్కడే రూమ్లో పడిపోయిందని గుర్తొచ్చి అక్కడికొచ్చి సుశీల గారి పరిస్థితి చూసి ఏడుస్తూ ఆవిడ దగ్గరికి వెళ్ళి ఆమెను ఆపడానికి ప్రయత్నిస్తూ, ఆంటీ ఏంటి పిచ్చి పని, ఆగండి అని ఎంత ప్రయత్నిస్తున్నా ఆవిడ ఆగకపోవడంతో, నేను మీ అబ్బాయిని పెళ్లి చేసుకుంటాను అని గట్టిగా అరిచిందామె. దానితో సుశీల గారు ఆగిపోయి, నువ్వు నిజమే చెప్తున్నావా తల్లి, నువ్వు నువ్వు నిజంగానే మా అబ్బాయిని పెళ్లి చేసుకుంటావా అని సంతోషంలో మాటలు రాక మాటలు కూడబలుక్కుని తను విన్నది నిజమో కాదో అనుకుంటూ అడిగారు. దానికి ఆ అమ్మాయి, అవునా ఆంటీ, నేను మీ అబ్బాయిని పెళ్లి చేసుకుంటాను. నేను ఈ పెళ్లి చేసుకుంటే ఎక్కడన్నా వాళ్లకు దూరం అయిపోతానో అని స్వార్థంగా ఆలోచించాను. కానీ నేను ఈ పెళ్లి చేసుకోకపోతే నా వల్ల రెండు ప్రాణాలు పోతాయని ఆలోచించలేకపోయాను. నన్ను క్షమించండి ఆంటీ అని ఏడుస్తూ ఆవిడికి దండం పెడుతూ సారీ చెప్పింది. దానికి సుశీల గారు, లేదమ్మా, దేవతే వచ్చి వరమిస్తానంటుంటే ఆ దేవతని క్షమించేంత గొప్పదాన్ని కాదు తల్లి నేను. నువ్వు ఈ పెళ్లికి ఒప్పుకోవడమే మా ఇద్దరికి పునర్జన్మ దొరికినంత ఆనందంగా ఉంది. నువ్వు ఇక్కడే ఉండు తల్లి అని స్వామీజీ గారిని తీసుకుని బయటకు వెళ్ళి ఆయనకు కూడా కృతజ్ఞత తెలుపుకుని పద్మని పిలిచి మావయ్య గారిని ప్రణయ్ని తీసుకుని పెళ్లి కూతురు గదికి రమ్మని చెప్పి ఆమె తనకు తెలిసిన బుటక్కమ్మాయికి కాల్ చేసి పెళ్లి చీర, బ్లౌజ్ అలానే ఒక బ్యూటీషియన్ తీసుకురమ్మని చెప్పి ఆవిడ మళ్ళీ పెళ్లి కూతురు రూమ్ దగ్గరికి వెళ్ళారు. సుశీల గారు రూమ్ నుంచి బయటకు వెళ్ళిన వెంటనే ఆ అమ్మాయి అలానే కుర్చీలో కూలబడి ఏడుస్తూ, డాడీ, మమ్మీ, I'm sorry, నేను మీకు ఇచ్చిన మాటను నిలబెట్టుకోలేకపోతున్నాను. I'm really very sorry.
మీరు నన్ను అర్థం చేసుకుని నన్ను క్షమిస్తారా? లేకపోతే జీవితాంతం నన్ను మీ ప్రేమకు దూరం చేస్తారా? లేదు లేదు, మీరు ఖచ్చితంగా నాకు క్షమిస్తారు, నాకు ఆ నమ్మకం ఉంది. కానీ మీరు నన్ను అపార్థం చేసుకుని పెదనాన్నకు జరిగినట్టే మీకు జరిగితే? నోనో, అలాంటిదేం జరగదు. అలాంటిదేమైనా జరిగితే నన్ను నేను ఈ జన్మలో క్షమించుకోలేను. ఇక్కడ నేను రెండు ప్రాణాల కోసం తలంచాల్సి వచ్చింది. ఆ దేవుడే నేను చేసే మంచి పనికి మీకు రక్షగా ఉండి నన్ను అర్థం చేసుకునేలా చేస్తాడని అనుకుంటున్నాను. అలా అని తనకు తను సర్ది చెప్పుకున్నా తనకెక్కడో భయం వేస్తోంది. ఒకవేళ మీరు నన్ను తప్పుగా అనుకుంటే అని అనుకుంటూ పరిపరి విధాలుగా ఆలోచిస్తూ ఏడుస్తోంది. ఇంతలో సుశీల గారు అమ్మాయి దగ్గరకు వచ్చి తన ముందు మోకాళ్లపై కూర్చొని తన కన్నీళ్లను తుడుస్తూ, నువ్వేం దిగులు పెట్టుకోకు తల్లి, మీ పేరెంట్స్ని ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు. మీ పెళ్ళైన వెంటనే మీ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి నేను మాట్లాడతాను, నువ్వు ఇంకేం ఆలోచించుకొని చెప్పడంతో ఆ అమ్మాయి కూడా సరే అన్నట్టుగా తల ఊపింది. కానీ తన ఆలోచనలు మాత్రం ఆగడం లేదు. ఇంతలో సుశీల గారు మళ్ళీ, అవును ఇంతవరకు నీ పేరు చెప్పలేదు, అలానే మీ డీటెయిల్స్ మొత్తం చెప్పమ్మా, నేను వెళ్ళి మాట్లాడాలి కదా అని అడగడంతో ఆ అమ్మాయి తన పేరు శ్రావ్య అని చెప్పి వాళ్ళ ఫ్యామిలీ డీటెయిల్స్ అన్నీ చెప్పింది. సుశీల గారు ఆ వివరాలన్నీ తెలుసుకుని, సరేమ్మా కొంతసేపట్లో నేను రెడీ చేయడానికి వస్తున్నారు అని శ్రావ్య గడ్డం పట్టుకుని పైకి లేపి, నువ్వు వెళ్ళి ముఖం కడుక్కో తల్లి, చూడు ఏడ్చి ఏడ్చి ఎలా అయిపోయావు, నా చిన్న కోడలికి ఎవరూ వంక పెట్టడానికి కూడా వీల్లేదు అని చెప్పి వాష్రూమ్కి పంపించారు. తను అలా వెళ్ళగానే ఆ ఇంటి పెద్ద కోడలు పద్మ, అత్తయ్య మావయ్య గారిని ప్రణయ్ని పిలవమన్నారు కదా, అదిగో వచ్చారు. వెంటనే సుశీల గారు ఒక్క నిమిషం అని చెప్పి చరిత పేరెంట్స్ని కూడా ఫోన్ చేసి రమ్మన్నారు. అక్కడ సుశీల గారిని చూసిన విజయ్ గారు, ఇంతసేపు ఎక్కడికి వెళ్ళిపోయావు సుశీల? అవును పెళ్లి కూతురేది, ఎక్కడా కనిపించడం లేదు అని చుట్టూ చూస్తున్నారు. దాని సుశీల గారు, అదంతా మీకు ఇంటికి వెళ్ళాక నేను చెప్తాను, మీకు నా మీద నమ్మకం ఉంటే నేను చెప్పేదాన్ని ఎందుకు ఏమిటి అని అడగకుండా చేయండి, ఇప్పుడు పెళ్లి కూతురు చరిత కాదు అని చెప్పి అప్పుడే వాష్రూమ్ నుంచి ఫేస్ తుడుచుకుంటూ వస్తున్న శ్రావ్యని చూపించి తానే పెళ్లి కూతురు అని చెప్పారు ఆవిడ. అంతే, ఆ ముగ్గురు షాక్తో ఒకేసారి ఏంటి అని ఒకేసారి కళ్ళు పెద్దవి చేసి ఒకరినొకరు చూసుకున్నారు. అప్పుడే అక్కడికి వచ్చిన చరిత పేరెంట్స్ అది విని కోపంతో, మీరేం మాట్లాడుతున్నారో మీకైనా తెలుస్తుందా సుశీల గారు అని అడిగారు. దాని సుశీల గారు, అవును బాగా తెలుస్తోంది, నేను మీతో తర్వాత మాట్లాడతాను అని చెప్పి వాళ్ళ ముగ్గురు వైపు తిరిగి, పెళ్లి మండపంలో ఎవరేమడిగినా సరే ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేయండి అని చెప్పడంతో ముగ్గురు ఏదో అడగడానికి ప్రయత్నిస్తుంటే, మీరు ఇంకేం అడగకండి, మీకు అన్నీ నేను తర్వాత చెప్తాను, ఇప్పుడు మీకు చెప్పేంత టైం లేదు, నేనేం చేసినా నాకు అన్నయ్య మంచి కోసమే చేస్తానని చెప్పి ముగ్గురిని పంపించేసింది. దాంతో వాళ్ళు కూడా అది కూడా నిజమే కదా అనుకుని తర్వాత అడుగుదాం అనుకుని అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయారు. ఇంకా అక్కడున్న సురేంద్ర గారు, ఏంటి సుశీల గారు అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, మా అమ్మాయి ఎక్కడా అని చెప్పి చరితకు కాల్ చేయడంతో తన ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తోంది. ఆయన మాటకు సుశీల గారు, మీ అమ్మాయి పెళ్లి నుంచి పారిపోయింది అని చెప్పారు. ఆ మాటకి చరిత పేరెంట్స్ కోపంతో గట్టిగా వాట్ అని అరిచారు, ఆవిడ చెప్పేది నమ్మలేక.
అవును, నేను చెప్పేది నమ్మకపోతే మీ అమ్మాయి ఫ్రెండ్ రీనాకు కాల్ చేసి కనుక్కోండి అని చెప్పడంతో ఆయన రీనాకు కాల్ చేసి ఆ అమ్మాయి ఫోన్ లిఫ్ట్ చేయడంతో స్పీకర్ ఆన్ చేసి చరిత ఎక్కడుంది అని సురేంద్ర గారు అడగడంతో రీనా మొత్తం చెప్పింది. అలానే లెటర్ కూడా రాసింది అంకుల్ అని చెప్పి సుశీల ఆంటీ మమ్మల్ని వెళ్ళిపోమని చెప్పిన వెంటనే నేను వచ్చేస్తుంటే డ్రెస్సింగ్ టేబుల్ కింద నుంచి వచ్చి ఆ లెటర్ నా కాళ్ళకు తగిలింది. అదేంటా అని చూస్తే అందులో నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, నా గురించి ఎవరు వెతక్కండి అని రాసుందని చెప్పి అది చరిత రైటింగే అంకుల్ అని చెప్పింది తను. మళ్ళీ తనే ఆంటీకి ఇంకెలాగా తెలిసిపోయింది కదా అని ఇక మేం కూడా ఆమెకి ఏం చెప్పలేదు అని చెప్పి ఇక ఉంటాను అంకుల్ అని కాల్ కట్ చేసింది. చరిత పేరెంట్స్ వాళ్ళ కూతురు చేసిన పనికి తలెత్తుకోలేక తలదించుకుని బాధపడుతున్నారు. వాళ్ళని చూసిన సుశీల గారు, విన్నారు కదా మీ అమ్మాయి చేసిన నిర్వాకం, అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. ఇప్పుడు మా కన్నయ్య పెళ్ళి ఈ అమ్మాయితో జరుగుతుంది. మీరే దగ్గరుండి తన తల్లిదండ్రుల స్థానంలో నిలబడి కన్యాదానం చేయాలి. కాదు కూడదంటే మీ మీద పరువు నష్టం దావా వేయాల్సి ఉంటుంది, ఆలోచించుకోండి. ఆ మాటలకు చరిత పేరెంట్స్ అలాగే సుశీల గారు మీరు చెప్పినట్టే చేస్తాం అని చెప్పి అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయారు. కానీ అక్కడున్న శ్రావ్య మాత్రం తన మనసులో, మీ కూతురికి మీ చేతులతో చేయాల్సిన ముచ్చట్లు మీరు చేయలేకపోతున్నారు. ప్రతి తల్లిదండ్రులు వాళ్ళ కూతురు పెళ్ళి వాళ్ళ చేతుల మీదుగా జరగాలనుకుంటారు. కానీ నేను మీకు అవకాశం లేకుండా చేశాను, దయచేసి నన్ను క్షమించండి అని తన పేరెంట్స్ని తలుచుకుని లోపలే బాధపడుతోంది. సుశీల గారికి ఆ అమ్మాయి బాధ తెలుస్తున్నా ఆవిడేం చెయ్యలేక ఆవిడ కూడా నన్ను క్షమించు తల్లి అని లోపలే శ్రావ్యకు తన పేరెంట్స్కి క్షమాపణలు చెప్పుకుని బ్యూటీషియన్ బొటీక్ అమ్మాయిలు అక్కడికి రావడంతో వాళ్ళకి శ్రావ్యను అప్పచెప్పి చరిత వదిలేసి వెళ్ళిన వాళ్ళ వంశపారంపర్యపు నగలు ఆ అమ్మాయిలకి ఇచ్చి తన్ని రెడీ చేయమని చెప్పి అక్కడి నుంచి ఆవిడ బయటకు వెళ్ళిపోయారు. ఆ తర్వాత పంతులు గారు పెళ్లి కూతురుని పిలవడంతో సుశీల గారు లోపలికొచ్చి పెళ్లి కూతురు ముస్తాబులో ఆ సీతాదేవినే తలపిస్తున్న శ్రావ్యను అబ్బురంగా చూసుకుని తనకి దిష్టి తీసి పెళ్లి మండపంలోకి తీసుకెళ్లారు ఆవిడ. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.